మంకియా
ఏ రాజా చంద్రకళ మహారాజు ఇట్రా.
ఇవ్వరిదాకా అంటే నన్ను పిలుస్తాడు అంటివి, ఇప్పుడు నిన్ను పిలుస్తాడు. నీ అవ్వడా, నీ అక్కడా, నీ వాడా, నా వాడా, ఎవడు ఎవడు ఎవడు
తేరి ఐసికి తైసి నేను గింతటి రాజును పొడిచి పొడిచి పొట్టిగా చేస్తే గింతటి దొరన్ గింతటి పేద పిత్తకుంటాను.
గింతడు దొరన్ గింతడు పిచ్చకుంట్లో
నువ్వు నువ్వు చేయబట్టి మన ఇద్దరికి లొల్లి అయితే నడుము పక్కింటి వచ్చి మన ఇద్దరు చాలదు వచ్చే.
వాడు వెనక చీర అనేదా ఖాయం చేసుకో.
అయినా కానీ మన ఇద్దరం లొల్లి పెట్టుకోవద్దు. కానీ అగో ఎవరు వినేసిందా మరి?
ఏమే చేయకు నాయన,
ఏ మందిని చేస్తావా?
బాబా సంతవు నీ మొగుడైనా దేనికో తగ్గి ఉంచుకున్నావు అవి.
లేదు,
నా మొగడు అనుకుంటున్నావా? దెంకతో ఉంచుకున్న లాజ కొడుకును
అయినా మంచి నా అదృష్టం, నా పేరు దొరికింది నాకు.
కానీ వర్కౌట్ అయిందా వీనికి నాకు?
ఎందుకు
ఏ దానికే బుక్కుడు దాకా తవడెక్కని ఉన్నది.
అంతే అంట.
అందుకే అలక తక్కువ మనకి ఆయమన్న పిల్ల ఉండదు.
ఉండదు.
అగో దాని కొరకే ఇక ఏం చేయాలి? ఇగో అన్నాడు.
అబ్బా అనుకున్నాడు మరి జంగమయ్యే నాడు పొలమిచ్చి అవతల వాడాలి.
ఆడగుంకపో ముండ కొడుక.
బామ్మ వినవే బంగారు బొమ్మ, బామ్మ వినవే, బొమ్మ వినవే కోమలంగి బొమ్మ వినవే. ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది. కోమలంగి కోరిక చెప్పు ముద్దుగుమ్మ బంగారి బొమ్మ.
రామ రామ రఘురామ దేవ రామ రామ. అయ్యయ్యో దంగమా నా ప్రాణలింగమా, అయ్యయ్యో దంగమా నా ప్రాణలింగమా.
ఓ దేవా జంగమ
ఊరు పేరు నేను చెప్పేదాను, ఊరు పేరు
రానే ఊరు పేరు.
పల్లె పేరు నేను చెప్పేదాను, పల్లె పేరు. అయ్యా ఓ దంగమయ్యా దంగమయ్యా,
అయ్యా బోధంగమయ్యా
అయ్యా ఓ దంగమయ్యా దంగమయ్యా, అయ్యా దంగమయ్యా. నాది చంద్రశైల పట్నం, నా భర్త చంద్రశైల మహారాజు, నా పేరు చంద్రావతి దేవి. నాకు రామ లక్ష్మణులలో ఇద్దరు కొడుకులున్నారు నాయన. రేపు రేపటికల్లా నా భర్త నేను కాలం చేసి నాడు ఎత్తుకపోని కొడుకులు ఉన్నారు కానీ ఏడు ఏడు బిడ్డలు లేపాయ నాయన. నానా ఆడపిల్ల లేని సావు దావరాదు, సున్నాయి లేని పెళ్లి చేయరాదు. ఆడపిల్లలతోనే రాకటన్నారు, ఆడపిల్లలతోనే పొగటన్నారు, ఆడపిల్లలతోనే సృష్టి ఏర్పడుతుంది అయ్యా.
ఎప్పుడైతే చంద్రవతి దేవి నీకు బిడ్డలు లేక ఇక్కడ పూజలు చేస్తున్నావా అమ్మా?
అమ్మ ఓ బాల చంద్రవాది చంద్రవాది ఓ బాల చంద్రవాది చంద్రవాది దేవుడని వీణమన్ను అనవకు లాలిగిరి కాడబంది చంద్రవతి చంద్రవతి దేవి.
నాయన
అరే రే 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 నాది ఏ ఊరంటే బుచ్చగానికో ఊరు కాదు, కొంగకో చెరువు కాదు, ఇలా ఈ ఊళ్ళుంటే ఇదే ఊరు, ఏ పక్కనుంటే అదే ఊరు. చంద్రవతి దేవి ఆడపిల్ల కావాలని అందేశపడుతున్నవా? అమ్మా ఓ బాల చంద్రవతి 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 దేవి నీ వద్దనాయన ఇద్దరు కొడుకుల తరువాత ఆడపిల్ల బలం ఏనాడు కలిగే ఉన్నదమ్మా. అమ్మ సంతానం ఇస్తనేను తీసుకోవు.
తల్లి సంతానం అంటే రావన్నారా? సంతానం అంటే రావన్నారా? సంబరానే పడతాది తల్లి చంద్రవతి. అయ్యా సంగమయ్యా, సంతాన ఫలం ఇస్తానంటున్నావు, నాకు సంతాన ఫలం ఇయ్యవయ్యా
ఏమంటా ఉన్నాడు దేవదంగమయ్యా? చంద్రవతి దేవి సంతాన బలం ఇత్తగాని ఏ ముచ్చటైన చూడు, కొల్లలేని ముచ్చట పొడుగుతున్నది. అందరినీ వెయ్యమంద రాదు, తునికి చుట్ట తునికి చుట్ట పాలు కాకూడదు. మాటలు సత్యం అందుకు పత్యం అంటే ఎల్లాలి నిండా కడగాలి, నోటి నిండా పళ్ళు ఉండాలి, మనకి మెడ నిండా గుండ్లు ఉండాలన్నట. చంద్రవతి దేవి మనన్న కాడ మలుకుంటది, కనన్న కాడ కారణం ఉంటది.
నాయనా.
ఆ బిడ్డని ఇత్తగాని ఆ బిడ్డను ఎక్కువ సాధవు, ఎక్కువ పెంచవు. ఏడేళ్ళ బిడ్డ కాగానే నీకు రా నీకున్న నీ రాజుకు సాగుగండమే సాగుగండమున్నది చంద్రవతి దేవి. చంద్రవతి దేవి సాగుగండాన్ని ఒప్పుకుంటే సంతానం ఇస్తానమ్మా.
అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా, అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా, ఎంత మాట పలికినావు జంగమయ్యా, తాడులేని కట్టి కట్టి జంగమయ్యా, కొరడలేని దెబ్బ నువ్వు కొట్టినావా, సావుగండమన్న మాట జంగమయ్యా, నీ నోటి గట్ల పట్టే జంగమయ్యా, నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యా, నన్ను నువ్వు కొంటపోతే జంగమయ్యా, నా బిడ్డ వల్ల అయిపోతుందా? తల్లి లేని పిల్లలంటే జంగమయ్యా, తలపోత పెద్దదని తెలలంటారా? రొల్లారో కళ్ళకాడ జంగమయ్యా, రోటికాడి కోడి పిల్ల బిడ్డ అవుతుందా?
రోడిగాడి కోడి పిల్ల బిడ్డైతుందా?
వాళ్ళ ఇండ్ల పంట జంగమయ్యా,
వాళ్ళ ఇళ్ళ పంట జంగమయ్యా,
పందిరి గుంజాల పాలు బిడ్డ అవుతుందా?
పందిరి గుండాల పాలు బిడ్డైతుందా?
నేను బిడ్డ ఆటాలు కూడా జంగరాను,
బిడ్డ ఆటాలు కూడా జంగమయ్యా,
బిడ్డ ఆటాలు కూడా చూడరాను,
బిడ్డ ఆటాలు కూడా చూడరాదా?
నేను బిడ్డ పాటాలు కూడా చూడరాను,
బిడ్డ పాఠాలు కూడా చూడరాదా?
నేను కొట్టేటోళ్ళ చూడరాను జంగమయ్యా,
చూడరానే జంగమయ్యా,
నేను తిట్టేటోళ్ళ చూడరాను జంగమయ్యా,
చూడరాను జంగమయ్యా,
పండుగ చిన్ననాడు జంగమయ్యా,
జంగమయ్యా,
పబ్బ వచ్చిననాడు జంగమయ్యా,
చీరలాడు జంగమయ్యా,
మందిళ్ళ పంట పోతే నా బిడ్డ
మందిల పండవదే నా బిడ్డ,
ఎంతమంది ఎన్ని తీర్ల బిడ్డనంటారా?
ఎంతమంది ఎల్లు బిడ్డలంటారా?
నాయనా పండుగ వచ్చినాడు పబ్బ వచ్చినాడు, మందింట్ల పోతే మందింట్ల పంట నా బిడ్డ పోతే ఎంతమంది ఎన్ని తీర్ల నా బిడ్డనంటారో జంగమయ్యా. నేను కాదంటే నీ కళ్ళు నేను మొక్కుతా,
కాదంటే నీ కాలో నేను మొక్కుతా,
నీ కడుపులోన తల పెడతా జంగమయ్యా,
కడుపులో తల పెడతా జంగమయ్యా,
ఏ గండం లేకుండా జంగమయ్యా,
ఏ గొడవ లేకుండా జంగమయ్యా,
ఓ సంతానం ఇయ్యలేవా జంగమయ్యా,
సంతానం ఇయ్యలేవా జంగమయ్యా,
భర్తకు తెలవకుండా దేవరాని
భర్తకు తెలవకుండా దేవరాణి
జంగ పాదాల మీద పడుతున్నదా?
జంగమ పాదాల మీద పడుతున్నదా?
అమ్మా ఏనాడు వనగా పరమేశ్వరుడు చూడు, ఎప్పుడైతే వేనాడు వనగా సంగమయ్య ఏమన్నాడు?
అరే
అల్లలల్లలల్లలల్లా చంద్రవదేవి నీకెందుకు ఫలం ఇయ్యాలి, నువ్వెందుకు ఏడవన్నమ్మా? నాయన నువ్వెందుకు ఏడవాలి, నువ్వెందు నా విన మందెందుకు వయ్యాలే? అగో నీకిచ్చే ఫలము ఏ అవ్వకన్నా ఓడిగట్టి నేను వెళ్ళిపోతానమ్మా. పరమేశుడు అనగా పోతాను పోతానని ముంగడి మూడు అడుగులు ఏత ఉన్నాడు.
అయినా నా కన్నతల్లి ఏమనుకున్నది, ఈ జంగమయ్య చూస్తున్నావు మోకాళ్ళ ముందుకైనా మోసేతులు వెనకకైనా.
అరవై పెద్ద మనిషి
నా బిడ్డ పుట్టి పెరిగే వారికి జంగమయ్య ఉంటాడా?
నేను పట్టుకొస్తానా
ఉంటాడా? ఊసిపోతాడు. పొద్దుగల మాట్లాడాడు పొద్దుకి మాట్లాడతాడా? పొద్దుకి మాట్లాడాడు పొద్దుగల మాట్లాడతాడా?
మాట్లాడు.
కాసినాయని కాతలైతాయా? పూసినాయని పూతలైతాయా? నేను నాకు బిడ్డ పుట్టినాక తొవ్వటి దారా వంటి పోతాడుగా పలాని చంద్రవతి బిడ్డ అంటే గంతే చాలనుకున్నది. అమ్మ రామ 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 అయ్యో
మాట్లాడకుండా పోనీ.
నేను అన్నమాట తప్ప నేను ఆపలి కాడలేను. నేను చేతిలో చెయ్యలేను, చెత్తవానందలేదాను. ముందు పెట్టిన ఫలమైనా వెనక కల్లా పెట్టలేను. సావుపోయి నేను ఒప్పుకున్నా సంతానమియాలేవా.
చంద్రమతి దేవి సావుగండను కొప్పుకున్నది, సంతానం ఈ వంట ఉన్నది. ఏమే చంద్రమతి దేవి చిక్కింది మనగా చిక్కమని బిడ్డల దొరికింది దోసకాయ గొడవలి దక్కింది దైవనీది కానీ ఫలము చేత పట్టిండు పరమేశ్వరుడు. సాగు అన్నని గొప్పగానే చంద్రవతికి బిడ్డ ఫలమే అమ్మా. బిడ్డ ఫలమీయంగా ఓ అవరాల మీరందరూ తప్పకుండా చప్పట్లు కొట్టుండ్రి. లేడీస్ మొత్తం కొట్టిరు కానీ వాళ్ళ చప్పట్లు కొట్టపోతే జలవాన కాకుండా ముందు జలవాన గోరంత వంకర్లు పోతాయి. అనుమానం లేకుండా కొట్టు రక్కలాల అందరు కొట్టుండ్రి. ఇప్పుడు మంచి కొట్టింది. లేడీస్ మొత్తం కొట్టింది కానీ జెంట్స్ ఎందుకు కొడతలేరు? మొగలు మీరు కొట్టపోతే మీ చేతులు గోరంతనే వంకర్లు పోతాయి. సంక్రాంతి పండుగ దసరా పండుగ వచ్చిందంటే కోటలకు మూతలిప్ప రాకుండా అయితే కొట్టుర్రి మొగళ్ళు. ఫలము చేత పట్టిండు దేవదంగమయ్యా. ఫలము చేత పట్టిన మోహం భారతం చంద్రవతికి బిడ్డ బలం ఓడి పెట్టినా బిడ్డ బలం ఇచ్చిండు, ఎండుకొండకెళ్ళిపోతాండు.
తల్లి అక్కడిక్కడ చూస్తే ఎక్కడెవరు లేరు, అక్కడిక్కడ చూస్తే ఎక్కడ చూసినా గానీ జంగమయ్యా లేకపాయరా, ఎక్కడ చూసినా గానీ గుడి వెనక నా భర్త ఉన్నాడు, వాడు ఉన్నాడా ఉష్పోయిండు, వాడు అసలే దొంగకోలు కొట్టే ముఖపోడు.
అరే ఎప్పుడే ఎవడ వాడెవడే ఎవడే ఎవడ వాడెవడే ఏడే ఏడే వాడేడే ఏ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఉన్నదా తీర జాకెట్ ఉన్నదా ఉన్నదా గొట్టాల కొలుసున్నదా ఉన్నాయా కమల బుట్టాలు ఉన్నాయా ఉన్నదా రోజా పువ్వు ఉన్నదా ఉన్నాయా కనకపురాలు ఉన్నాయా సచ్చిన వాడు సాప కింద దొచ్చనా సచ్చిన వాడు కింద దొచ్చనా సచ్చిన వాడు సిగిల కింద.
మొండ కొడక, ఎట్టెట్ల మనిషివి, ఏ లెక్కల మనిషివి? గంతటి మనిషి దీని కింద వస్తాడా? ఏదైనా బాత్రూమా, లాట్రూమా, బెడ్రూమా?
ఓహో గట్ల అంటున్నావు. దొంగోడు దొంగతనానికి పోతే దొంతులు ఊళ్ళో కొద్ది చదువుకుంటా కూర్చుంటాడు చూడు, వాడు నా గాతం మూత కొరికి అల్ల ఇట్లా దాక్కున్నాడు అనుకుంటున్నా.
దొంగకు
దొంగోడు దొంగతనానికి పోతే దొంగకు చెప్పే లాభం.
చెప్పు. అయితే దొంగకు చెప్పే లాభం అంటే దొంగకు దొంగ ఆలోచనలు ఉంటాయి, లంగకు లంగ ఆలోచనలు ఉంటాయి.
అవునే
ఎందుకు?
మొన్న ఉస్మాన్ పక్క పండి మందపురంలో కథ చెప్పుదామని పోయినావా, ఉస్మాల చాలా ఆగదామని ఆగినాం. ఆగే వరకు ఈ మోతేవారు ఏమన్నాడు,
ఆ
ఆగే వరకు ఈ మోతేవారు ఏమన్నాడు, అరే చెప్పులు కొనుక్కుందాం రే అని అన్నాడు. సరేపా చెప్పులు కొనుక్కుందాం అని పోయినాం. షాప్లోకి పోయే వారికి ఏమన్నాడు, ఐదు వందల చెప్పులు పట్టిండవా. అరే ఐదు వందల చెప్పులు ఎందుకు రా, కొనుక్కుంటారు రెండు వందలే మూడు వందలే చెప్పులు కొనుక్కో అని నేనన్నా. నేను గింత బతుకు బతుకుగా రెండు వందల మూడు వందల చెప్పులు ఎత్తున్నా, ఐదు వందల చెప్పులు కొంటా అనుకున్నాడవా. సరే కొనుక్కొని తినాదేం పోతుంది, ఆయన పైసలు పట్ట అనుకున్నా. ఇక కొనుక్కున్నాడు, వచ్చిండు, కథ గిట్టిన వచ్చినాం, లైట్లు వేసినాం, మైకులు పెట్టినాం, అన్నం తిందామని ఇంట్లో పోయినాం. ఇంటి ముంగట ఇటు చెప్పులు ఇడిచి ఇంట్లో పోయే వరకు నేను చెప్పులు ఎవరో దంచకపోయారు.
అన్నం తినేవారు.
ఇక అన్నం తిని చేతి కట్టుకొని వచ్చిండు, అక్కడిక్కడ చూస్తాడు. అరే లేట్ అవుతుంది, దూతి కట్టుకుందు రా రాయే గక్కడేం చూస్తావు అని అన్న. అరే చెప్పులు పోయినాయి అని విన్నాను. చెప్పులు పోతే మందు తగిన వాళ్ళు అవతలకు అవతలకు వేసుకుపోతురు, మళ్ళా తెచ్చా అన్న ఇడతాడు తీరా రారా అన్నాడు.
రారా అన్నావు,
వచ్చిండు దోతి కట్టుకున్నాడు కానీ ఆయన అడిగే కథ మీద మనసే లేదు.
అవు
ఇక పోరాడు చెప్పులు పోయిన రంది పోయిన ఉన్నాడు అని నేను అడిగి ఏమలే
అవు
ఏమనలే అనద్దు.
ఏమనలే. ఇక కథ అయిపోయింది, మందు తాగుతాను అక్కడిక్కడ చూస్తాడు. అరే పోరాడు చెప్పులు పోయిన రంది పోయిన ఉన్నాడు, ఒక పెగ్గు ఎక్కువ పోయిరా అన్న. ఆ పెగ్గు ఈ పెగ్గు ఎక్కువైంది. ఎవరో చెప్పులు రెండు చెప్పులు తెచ్చుకున్నాడు, బ్యాగ్లో పెట్టుకున్నాడు. ఎత్తుమా కాదు కాదు, ఎవరో రెండు చెప్పులు తెచ్చుకొని బ్యాగ్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్నాక మా జనగాం పోయినాక పైసలు పంచుకున్నాక ఆ సంచి బ్యాగ్ తీసి జబ్బకేసుకొని పోతాడు. అరే సీరియల్ కథలు ఏముంటే జబ్బ సంచి అంటే పట్టుకపోతాను, ఎప్పుడు పట్టుకపోలే సంచి, ఆనాడు పట్టుకపోతాడు. నేను అనుకున్నా కదా ఈ సంచిలా తినేదే తెచ్చుకున్నాడో తాగేదే తెచ్చుకున్నాడో, నేను గుంజుకొని చూడన్నా అని బ్యాగ్లో గుంజుకొని చూసిన. చూసే వారికి ఏమన్నా అలా రెండు చెప్పులుండి, ఈ తెచ్చుకున్నాడు తెచ్చుకున్నాడు గా మొగళ్ళ చెప్పులు తెచ్చుకుంటే అయిపోదా, ఎవరి ఆడలే రెండు ఎత్తుమడల చెప్పులు అలా పెట్టుకుని వచ్చింది.
అది పాడు కానీ అవి ఏం చేసిన అవి కొంట పోయి నేను ఈ తాయిన మీద అలుపుకోలేం కాడ ఇడిచిన రెండు చెప్పులు ఇడిచిపోయి నేను ఇంట్లో అన్నా. తెల్లారంగా లేచి నా పేర్ల ఒకటే లొల్లి, ఈ ఆడోళ్ళ చెప్పులకి ఇడికెందుకు వచ్చినాయి ఆనాడు తిండి పనులు.
దేవుడు చంద్రశీల మర్రాదు కానాడు అమ్మవారు చంద్రమతి దేవి.
ఏమన్నా అన్నాడే?
ఓ మనిషి వచ్చినోడు మొగోడు ఆయన వాడిదాని అయితే లేక ముఖ్యమని అన్నాడే.
ఓ అబ్బ నన్ను అన్నాడండి.
అగదుడే
అరే అబ్బ నన్ను అన్నాడే,
అరే గుర్రం దింపినాడు దింపుతుంటే.
ఏమన్నాడే
అబ్బు నన్ను అన్నాడే. ఏమన్నాడే? గట్ల కాదు నాదా, నాకు పరమాత్ముడు ఎత్తిండు, పలమోడి కట్టిండు అయ్యా.
చంద్రవతి దేవి ఆనాడు భగవంతుడు ఒక ఇద్దరు కొడుకుల తర్వాత బిడ్డను ఒడిగట్టిండన్నవా. ఎల్లి పోదాం అన్నారు రాదు.
అమ్మ కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి, పట్టిండు కృష్ణయ్య రాత్రి, నా పరిటా కొంగు రాత్రి, నా పరిటా కొంగు రాత్రి, ఇడుడు కృష్ణయ్య రాత్రి, నా కొంగు ఇడువు రాత్రి, నా కొంగు ఇడువు రాత్రి.
విడువ గొల్ల బామ రాత్రి నీ కొంగు విడువ రాత్రి నేను నేను ఓనియా రాత్రి.
అయ్యా నేను ఎగిరినట్టు నువ్వు ఎందుకు ఎగురుతలేవు?
ఓ
నువ్వు ఎగిరినట్టు నేను ఎగురితే కలుతుందా?
నేను ఎగిరినట్టు నువ్వు ఎగిరపోతే పొద్దుగాల రెండు వందలు కడి చేస్తా నీకు నా పేదవాడిని.
ఇప్పుడే నాకే రెండు వందలు కట్ చేసేంత పొరగాని పోయినవాను.
రెండు వందలు అయితే మూడు వందలు అయితే కడి చేసుడేనే.
నేను కనబడ్డనంటే వానకు వచ్చా ఎండకు వచ్చా జనగా కూర నచ్చిండే కథ నడిచినా నడవకున్నా వానకాలం వచ్చేది వానకాలం కథ నడిచినా నడవకుండా జనగా కూర నచ్చింటే భగవంతుని రూపం అయినదని ఇంట్లో పాదం పెట్టించుకుని మంగళారు చదివి కథ కట్టం ఇచ్చి అక్కడ దాకా దాగదోలుతారు. నేను లేకపోతే నీకు ఎవడిస్తారా?
అరే ఇప్పుడు కాకుండా ఇంకా ఏడాది గాయా, ఏడాది కాకపోతే రెండేళ్ళకి కాదా? ఎందుకు తొందరపడు, టైం ఉన్నది కాదు, ఇచ్చిపోయింది ఏమున్నది?
అయితే
దూరన్న కొడుకు అంటారు.
రేపటి దానికి రూపం లేదు. అయితే జనగాం కూరన్న కొడుకు వచ్చిందని ఎవడన్నా అంటారా లేదా?
ఓ ఏ అంటాడు అంటాడు ఇంకా ఏడాది కన్నా అంటాడు, ఏడాది కాకపోయినా రెండేళ్ళ కన్నా అంటాడు. ఇప్పుడు అనకుండా అయితే టైం ఉన్నది ఇంకా.
అయ్యా అయ్యో నా స్వామి,
ఇప్పుడు అనకుండా నేను చూస్తాను అనమాటలే.
అయ్యో నా స్వామి, న్యాయపడే పోయేటట్టున్నావు.
నా సమితి నాయముడే పడేటట్టున్నది.
ఓ
ఏ నీకు మేనత్త అవుతుంది.
మేనత్త అయితే ఆగు.
అయితే అది ఏం కాదు, అత్తలు అనద్దు.
పాలు పోయి పాలు పోయి గొల్ల బామ పాలన్నా పోయి రాత్రి పాలు
పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాట వండినావు కృష్ణయ్య, పాట వండినావు
పెరిగిపోయి గొల్ల బామ
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య,
కృష్ణయ్య పెద్దలకిచ్చినావు
కృష్ణయ్య పెద్దలకిచ్చినావు కృష్ణయ్య.
చల్లబోయి గొల్ల బామ రాత్రి పిల్ల చల్లబోయి గొల్ల బామ రాత్రి చల్లన్నా పోయి రాత్రి చల్లన్నా పోయి రాత్రి.
కృష్ణయ్య సాధనకిచ్చినాము రాత్రి, సాధనకిచ్చినాము రాత్రి.
ఒక ఏవిడ రెండు ఏవిడ బాబరా పన్నెండు ఆవిడే భవనాల వేదికైనా వాళ్ళు.